హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మాయి టెన్త్ పాస్ అయిందండి. చిన్న పార్టీ చేసుకుంటున్నాము, మీతో కూడా షేర్ చేస్తున్నామండి. ఈరోజైతే మా వారు రెస్టారెంట్ నుంచి బిర్యానీ తీసుకొచ్చారండి. వాళ్ళ మామయ్య అయితే పార్టీ ఇమ్మన్నారండి. పాలకొల్లులో ఉంటారు. వాళ్ళు రా వద్దారనుకున్నారు కానీ రాలేకపోయారు. చూడండి, చిన్న థమ్స్అప్ బాటిల్, జిలేబీ తీసుకున్నామండి. అమ్మాయి మా అమ్మాయి అండి. హాయ్ చెప్తుంది చూడండి, మా అమ్మాయి ఫ్రెండ్ అండి. హాయ్, మా పక్కన ఇంటి బాబు అండి, వాళ్ళ మమ్మీ. బిర్యానీ కట్ చేస్తాం చూడండి, చాలా వేడిగా ఉంది, ఇప్పుడే చేసినట్టున్నారు, వేడి వేడిగా పంపించారు. చూస్తున్నారా? చూస్తుంటే నోరూరుతుందండి బిర్యానీ, చాలా బాగుంది. చికెన్ అండి, పెరుగు చట్నీ, కలియా అండి. టెన్త్ పాస్ అయిన వాళ్ళందరికీ కంగ్రాట్స్ అండి. ప్లేట్లో పెట్టుకుంటున్నామండి, ఎలాగుంటుందో చూస్తున్నాము. మాకైతే చాలా ఎంజాయ్గా ఉందండి, చాలా సరదాగా ఉంది. మా అమ్మాయి టెన్త్ పాస్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాము. వాళ్ళ డాడీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ అత్తయ్య మామయ్య అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారా? ఈ వీడియోలో మా కౌశిక్ లేడండి, మా కౌశిక్ మిస్ అయ్యాడు. ఎందుకంటే కౌశిక్ హైదరాబాద్ వెళ్ళారండి, ఫంక్షన్ ఉందని. వాడు ఉండటం అయితే ఇంకా మామూలుగా అల్లరి ఉండేది కదండి, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా చూడండి, ఎవరి కాళ్ళకే బాగా తినే పనిలోనే ఉన్నారు, తింటున్నారండి. చాలా బాగుంది అని చెప్తున్నారు. బిర్యానీ ఎప్పుడైనా కానీ మా వారి రెస్టారెంట్లోనే తీసుకొస్తామండి, అక్కడైతే చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది. మీరు కూడా గుంటూరు వాడైతే శ్రీ తేనెగా రెస్టారెంట్లో తీసుకొచ్చుకోండి. చూడండి, వీడికైతే బాగా నచ్చిందంట. వీడైతే ముక్కలు ఏరుకునే తింటున్నాడండి, అన్నం మాత్రం తింటలేదు, అన్నం పక్కన పెట్టేశాడు. వాడికి నచ్చింది అంటున్నాడు. అందరికీ నచ్చినట్టే ఉంది. ఎవరైతే సైలెంట్గా తింటున్నారు ఎవరికాళ్ళకే, వీడు మాత్రం ముక్కలు తీసుకునే పనిలోనే ఉన్నాడండి. ఇంకేంటండి, డస్కీ చూడండి ఎలా చూస్తుందో. డస్కీ మాత్రం ఎప్పుడు ఈ వీడియోలోనే ఉంటానే ఉంటుందండి. వీడు మాత్రం దాని నుంచి సూపర్ సూపర్ అని అంటానే ఉన్నాడు. చూడండి డస్కీ ఎలా చూస్తుందో. ఆమె తినేసింది ముందే, మళ్ళీ దగ్గర కూర్చొని చూస్తుంది. చూడండి వాడు ఏంటో చెప్తున్నాడు వాళ్ళ మమ్మీకి. అమ్మాయి అయితే చాలా ఆనందంగా ఉందండి, చాలా ఆనందం పడుతుంది. వీడు చూడండి, వీడు అల్లరి ఎక్కువైందండి, మామూలు అల్లరి చేయట్లేదు వీడు. ఏంటంటో చెప్తున్నాడు వాళ్ళ మమ్మీకి, సూపర్ సూపర్ అంటానే ఉంటున్నాడండి. వాడైతే చికెన్ బాగా నచ్చినట్టుంది వాడికైతే, వాడు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. డస్కీ చూడండి, నాకు కూడా డ్రింక్ కావాలని ఎగబడుతుంది. డ్రింక్ బాటిల్ మాత్రం కావాలని ఎగబడుతుందండి, దానికైతే ఒక బాటిల్ ఇచ్చేసాము. మా అమ్మాయి అండి హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పండి ఒకసారి. మా అమ్మాయి ఫ్రెండ్ అండి, చాలా బాగుంది అని అంటున్నారు.
నేను సూపర్.
చూడండి, ఈ అమ్మాయి అండి మా పాప టెన్త్ పాస్ అయింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి హాయ్ చెప్ప.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye friends.